హాయ్, హలో, నమస్తే అండి అందరికీ. నేను మీ ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మరి ఎప్పటిలానే ఈరోజు కూడా మీ అందరికీ ఎంతగానో హెల్ప్ అయ్యే ఒక మంచి యూస్ఫుల్ వీడియోతోటి మీ ముందుకైతే వచ్చేసాను. ఇవాళ వీడియో ఏంటనేది ఆల్రెడీ thumbnail చూసి అర్థమైపోయి ఉంటుంది కదా. ఈరోజు వీడియోలో ఇంట్లోనే చాలా ఈజీగా శంకు పువ్వులతోటి బ్లూ టీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. అండ్ వీటి యొక్క ఉపయోగాలు ఏంటనేది కూడా ఇవాళ వీడియోలో తెలుసుకుందాం. చాలా చాలా ఈజీగా ఈ బ్లూ టీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేసేసేయండి. వీడియో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. మరి ఇవాళ వీడియోలో ఈ బ్లూ టీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దానికంటే ముందు ఈ బ్లూ టీని అసలు ఎలా తీసుకోవాలి, ఎందుకు తీసుకోవాలో కూడా తెలుసుకుందాం. ఈ టీని మనం డైలీ తీసుకోవడం వల్ల మన హెల్త్కి చాలా మంచిదండి. మనలో ఎవరికైనా మైగ్రేన్ ఉన్నా కానీ ఈ టీని కనుక మనం 3 మంత్స్ తాగినట్టయితే ఆ సమస్య అనేది ఇన్స్టెంట్గా తగ్గిపోయి మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. అలాగే లేడీస్కి ఇంటర్నల్గా చాలా రకాల ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయండి. అన్ని రకాల సమస్యలకి ఈజీగా చెక్ పెట్టేస్తుంది ఈ బ్లూ టీ అనేది. ఈ టీ తాగడానికి ఏజ్ లిమిట్ అంటూ ఎక్కడా లేదండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరైనా తీసుకోవచ్చు. చిన్నపిల్లలకి ఎలా ఉపయోగపడుతుందంటే జ్ఞాపక శక్తి అనేది పిల్లల్లో తగ్గినప్పుడు ఈ టీ తీసుకోవడం వల్ల జ్ఞాపక శక్తి అనేది పెరుగుతుందండి. సో తప్పకుండా ఇవ్వండి. అంతేకాదు ఈ టీ తాగడం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ అయితే ఉండదు. సో that అందుకని ఎవరైనా తీసుకోవచ్చు. ఈ టీ తీసుకోవడం వల్ల మన స్కిన్లో ఉన్న డ్రైనెస్ అంతా తీసేసుకొని మన స్కిన్ అనేది ఎప్పుడు హెల్తీగా మాయిశ్చరైజర్గా ఉండేలాగా పనిచేస్తుంది అనమాట. ఈ శంకు పువ్వుల టీ అనేది ఓన్లీ స్కిన్ బాగుండడం కోసం తాగడమే కాదండి, హెయిర్కి కూడా చాలా చాలా మంచి చేస్తుంది అనమాట. మెయిన్గా వచ్చేసి హెయిర్ ఫాల్ కంట్రోల్ చేస్తుంది ఈ టీ తాగడం వల్ల. ఈ టీ తీసుకునేటప్పుడు కనీసం 3 మంత్స్ అయినా మనం వాడాలండి. అప్పుడే మనకి మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది అనమాట. 1-2 సార్లు తాగేసి పని చేయట్లేదు అనుకోవద్దు. సో ఖచ్చితంగా ఒక 3 మంత్స్ ట్రై చేసి చూడండి, మీకే అర్థమైపోతుంది, ఈజీగా రిజల్ట్ అనేది తెలిసిపోతుంది. చూసారు కదండి, ఇంత చిన్న శంకు పువ్వులో ఎన్ని మంచి గుణాలు ఉన్నాయో కదా. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి, కానీ కొన్ని తెలుసుకున్నాం కదా. ఇక లేట్ చేయకుండా దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకోవాలండి. చేసుకొని ఒక గిన్నెను పెట్టుకోవాలి. పెట్టుకున్న గిన్నెలోనే మనం టీ ఎంతైతే ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటున్నామో దాన్ని బట్టి ఆ క్వాంటిటీలో వాటర్ అనేది పోసుకోవాలి. నెక్స్ట్ ఇలా కొద్దిగా దాల్చిన చెక్కను తీసుకొని చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకొని ఈ వాటర్లో యాడ్ చేసుకోవాలి. ఇది వేసుకోవడం వల్ల మన బాడీలో ఎక్స్ట్రా కొవ్వు ఉంటుంది కదండి, బెల్లీ ఫ్యాట్ అంటాం, దాన్ని కంట్రోల్ చేస్తుంది అనమాట, పూర్తిగా తగ్గిస్తుంది. మన పొట్ట చుట్టూ ఎక్స్ట్రాగా పెరిగిపోయిన కొవ్వునంతా కూడా ఈజీగా కరిగించేస్తుందండి. డైలీ మార్నింగ్ ఇది మనం తీసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక మన శంకు పువ్వులు, ఇవి ఒక 5-6 వరకు తీసుకోవాలండి. ఇలా ఫ్రెష్గా ఉన్నవైనా తీసుకోవచ్చు, లేదంటే మీకు ఎక్కువగా లేవు అనుకున్నప్పుడు ఇవి కొంచెం డ్రై చేసుకొని అంటే ఎండబెట్టుకొని వాటిని కూడా ఉపయోగించుకోవచ్చు.
ఇలా తీసుకున్న శంకు పువ్వుల్ని వాటర్లో పెట్టి ఒకసారి కడిగేసుకోండి. వాటిపైన డస్ట్ అలాంటిది ఏమన్నా ఉంటే ఈజీగా పోతుంది అనమాట. ఇలా తీసుకున్న పువ్వుల్ని ఈ వాటర్లో వేసేసుకోండి. ఇలా మనం రోజుకి ఒక 2 పువ్వులతోటైనా ఈ టీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కువ కూడా మనకేం అవసరం లేదు, 2 పువ్వులతో తయారు చేసుకున్నా బాగుంటుంది. ఈ ఫ్లవర్స్ అనేవి మనకి డ్రై ఫ్లవర్స్ ఆన్లైన్లో కూడా దొరుకుతాయండి. మీకు దగ్గరలో ఎక్కడ లేకపోతే ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు. ఇంకా మనకి ఇది పౌడర్ లాగా కూడా దొరుకుతుంది అనమాట. కానీ మనకి ఎక్కువగా ఇలా ఫ్రెష్గా ఉన్నవైతే మంచి రిజల్ట్ అనేది చూపిస్తుంది. సో ఇవి మనం వాటర్లో వేయగానే ఆ పువ్వులకున్న కలర్ అంతా కూడా చూడండి వాటర్లోకి ఎంత బాగా వచ్చేస్తుందో. చూడడానికి అయితే మంచి బ్లూ కలర్లో భలే కనిపిస్తుంది. ఇది తాగడం కంటే కూడా మనం తయారు చేసేటప్పుడు చూసేటప్పుడే చాలా చాలా బాగా అనిపిస్తుంది. చూడండి, మంచి బ్లూ కలర్ అయితే వచ్చేసింది కదా. ఈ ఫ్లవర్స్ అనేవి నాకు చాలా ఇష్టం అండి. ఈ టీ తాగడం కంటే కూడా ఈ ఫ్లవర్స్ అనేవి చూడడానికి అందంగా భలే కనిపిస్తాయి. మంచి బ్లూ కలర్లో భలే ఉంటాయి. ఇంటి ముందు ఎక్కువగా పెంచుతూ ఉంటారండి వీటిని. ఇవి ఇంట్లో ఉండడం వల్ల ఇంటికి కూడా చాలా మంచిదంట. అంటే ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా కలిసి వస్తుందని అదొక నమ్మకం. ఇంకా ఎక్కువగా పూజ కోసం ఇవి వాడుతూ ఉంటారనమాట ఈ ఫ్లవర్స్ అనేవి చాలా వరకు శంకు పువ్వులు. ఇలా ఫ్లవర్స్ని వాటర్లో వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకోవాలండి. ఎక్కువ టైం అయితే ఇది మనము టీ లాగా పెట్టుకోకూడదు అనమాట. సో 2 నిమిషాలు సరిపోతుంది, స్టవ్ ఆపేసుకోండి. చెప్పడం మర్చిపోయానండి, మీరు అధిక బరువుతోటి ఎక్కువగా బాధపడే వాళ్ళకైనా ఈ టీ అనేది చాలా చాలా మంచిదన్నమాట. సో ఎక్కువగా బరువుతో బాధపడే వాళ్ళు కూడా ఈ టీని రెగ్యులర్గా తీసుకుంటూ ఉండండి.
నెక్స్ట్ ఇలా ఒక టీ కప్ లాంటిది తీసుకొని ఒక స్టెయినర్ని కూడా తీసుకోండి. చక్కగా దీన్ని కూడా ఫిల్టర్ చేసుకున్నారంటే ఆ పిప్పి అదంతా కూడా రాకుండా ఉంటుంది. అయితే దీన్ని డైరెక్ట్గా ఇలా తీసుకోకూడదండి. ఇందులో కొద్దిగా హాట్ వాటర్ అనేది కలుపుకోవాలన్నమాట. ఇలా డార్క్గా ఉన్న ఆ కలర్ తోటి మనం తాగకూడదు.
ఇది మనము లైట్ కలర్లోనే తీసుకోవాలండి. ఇందులో కొద్దిగా హాట్ వాటర్ని కలుపుకొని డైల్యూట్ చేసుకున్నారంటే ఎంచక్క తాగొచ్చు. సో ఇదేంటంటే ఎక్కువగా డార్క్గా చిక్కగా అయిపోయింది. ఇక్కడ నేను కూడా హాట్ వాటర్ అనేవి కలిపానండి, కాకపోతే ఆ క్లిప్పింగ్ అనేది మిస్ అయిపోయింది. సో that మీరు కూడా అలా హాట్ వాటర్ని కలుపుకొని డైలీ మార్నింగ్ మార్నింగ్ ఇది తీసుకోవాలి. మనం డైలీ తీసుకునే టీ కంటే కూడా దాని ప్లేస్లో ఈ టీని తాగడం వల్ల మనకి చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. మన స్కిన్ బాగుంటుంది, హెయిర్ బాగుంటుంది, అలానే హెల్త్ కూడా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. చూసారు కదండి ఎంత బాగుందో కదా. ఇక ఇలా ప్రిపేర్ చేసుకున్న టీ అనేది మీరు డైరెక్ట్గా కూడా తాగేసేయచ్చు, లేదంటే ఇందుట్లో కాస్త హనీని అలానే కొంచెం లెమన్ని కూడా కలుపుకొని తాగారంటే టేస్ట్ అనేది బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. నేనైతే ప్లెయిన్గా తీసుకోనండి. ఇందుట్లో ఒక స్పూన్ వరకు ఇలా నిమ్మరసాన్ని కొంచెం హనీని కూడా యాడ్ చేసుకొని, తేనె ఉంటుంది కదా దాన్ని కూడా యాడ్ చేసుకొని డైలీ మార్నింగ్ అయితే తీసుకుంటూ ఉంటానండి. సో నేనైతే పెద్ద వెయిట్ ఉన్నానని అయితే ఈ టీ తాగట్లేదండి. పిల్లలు పుట్టిన తర్వాత ఎస్పెషల్లీ లేడీస్లో ఎక్కువగా పెరిగేది ఏంటంటే బెల్లీ ఫ్యాట్ అనమాట. అది కంట్రోల్ చేసుకోవడం కోసమే ఈ టీ అనేది డైలీ మార్నింగ్ తీసుకుంటూ ఉన్నా.
నాకైతే 3 మంత్స్ కూడా పట్టలేదండి. 2 మంత్స్లోనే మంచి రిజల్ట్ అనేది తెలిసిపోయిందనమాట. అందుకని చెప్పేసి ఈ చిన్న వీడియోని మీ అందరికీ షేర్ చేస్తున్నాను. ముఖ్యంగా బెల్లీ ఫ్యాట్ నుంచి చక్కగా రిలీఫ్ అయితే వస్తుంది. చాలామంది ఎక్కువగా బాధపడేది ఆ బెల్లీ ఫ్యాట్ అనమాట. డ్రెస్సులు వేసుకున్న, శారీస్ కట్టుకున్న చూడడానికి అసహ్యంగా కనిపించేది అదొక్కటే కాబట్టి సో దాన్ని అయితే చాలా వరకు కంట్రోల్ చేస్తుంది. సో తప్పకుండా ట్రై చేసి మరి మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎటువంటి కెమికల్ లేని న్యాచురల్ బ్లూ టీ అండి. తప్పకుండా ట్రై చేయండి మరి. సో ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కిందున్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేసేయండి. వాళ్ళకు కూడా ఎంతో కొంత హెల్ప్ అవుతుంది కదా. మరొక మంచి యూస్ఫుల్ వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం మరి. అంతవరకు మీ Jhansi. See to next video. Thank you for watching. Bye bye.